త్రేతాగ్నులు అంటే ఏమిటో చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి.
ఇదంతా కలిసి ఒక మహావేది.
ఇక్కడ పశ్చిమం వైపుకి గుండ్రంగా ఉంది చూసారా, దీనిని గార్హపత్యం అంటారు.
ఈ మహావేదిలో మూడు అగ్నిహోత్రాలు ఉన్నాయి. ఇలా గుండ్రంగా ఉన్నది, దీనికి కూడా ఉన్నది.
ఇదే గృహపతి అయిన అగ్ని అంటారు అన్నమాట. ఈ గుండ్రంగా ఉంటుంది, పశ్చిమ వైపు ఉంటుంది.
నమస్తే గార్హపత్యాయ, దీన్ని గార్హపత్యాగ్ని అంటారు.
ఆ తర్వాత దీనికి దక్షిణంగా దక్షిణాగ్ని అంటారు. డి ఆకారంలో ఉంటుంది చూడండి, ఇక్కడ డి డీలా రాశారు, ఆంగ్ల అక్షరం డీలా ఉంది చూసారా, అది దక్షిణాగ్ని అంటారు.
నమస్తే దక్షిణాగ్నియే, ఇలా దీనికి దక్షిణంగా ఉండేది
ఆ తర్వాత ముందుకు వచ్చేస్తే తూర్పు వైపు చతురస్రాకారంలో ఉండేదాన్ని ఆహవనీయం అంటారు.
దక్షిణాగ్ని. ఆహవనీయాయ, ఇది ఆహవనీయాగ్ని, ఇది త్రేతాగ్ని.
ఈ మధ్యలో చూసారా, ఇక్కడ పొడుగ్గా ఆ ఆహవనీయానికిను గుండ్రంగా ఉన్న గార్హపత్యానికి మధ్యలో దీర్ఘచతురస్రాకారంలో ఒక నిర్మాణం ఉంది కదా, అది ఆహితాగ్ని యొక్క పొడవు అనమాట.
ఒకటి రెండు మూడు, త్రేతాగ్ని అంటారు. ఈ మూడింటిని కలిపి మహావేది అంటారు. మహావేద్యై నమో నమః.
ఆ ఆహితాగ్ని యొక్క కొలతను బట్టి ఇది నిర్ణయించబడుతుంది, ఆయన యొక్క పొడవు అది.
నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, నమో ఆహవనీయాయ మహావేద్యై నమో నమః అని మహావేది రేపు సాయంత్రానికి వస్తున్నారు యజ్ఞకులు.
అయితే ఈ మూడు అగ్నిని కలిపి త్రేతాగ్ని అంటారు. ఇది మొత్తాన్ని ఈ మొత్తాన్ని కలిపి మహావేది అంటారు.
వాళ్ళు వచ్చి ఎల్లుండి నుంచి వీళ్ళు ప్రారంభిస్తారు. ఇదేమో నిత్యోపాసన, నిత్యాగ్నిహోత్రం మనసులో చేసుకుంటూ ఉంటారు.
నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నేయ, నమ ఆహవనీయాయ, మహావేద్యై నమో నమః అంటారు.
నిత్యం ప్రతి గృహస్థు కూడా నిత్యాగ్నిహోత్రం చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, దీనికి ఆగ్నేయ భాగంలో చతురస్రాకారంలో చూసారా, దీనిని ఔపాసనాగ్ని అంటారు.
ఆ నిత్యాగ్నిహోత్రాలు రోజు అనుష్ఠానం తర్వాత రోజు ఆ నిత్యాగ్నిహోత్రం చేసుకుని దీక్షితులై సోమయాగం చేసుకుని అటుపైన ఆ మహాక్రతువులను చేస్తూ ఉంటారు.
ఇది నిత్యం చేయవలసినది. ఇది వివాహంతో సంక్రమిస్తుంది, అన్వారంభం చేస్తే సిద్ధిస్తుంది. అలాగే ఈ త్రేతాగ్నిని సాధించిన తర్వాత యజ్ఞం చేయడానికి అర్హత సాధిస్తాం అన్నమాట.
ఏదైతే వివాహం అయిన తర్వాత ప్రతి గృహస్థుకి ప్రధానమైన అగ్నో అది నిత్యాగ్నిహోత్రం అన్నమాట.
ఈ మొత్తం త్రేతాగ్నిని ఎవరైతే సాధించుకుంటారో వారిని ఆహితాగ్ని అంటారు.
రోజు అలా చేసి వెళ్ళారు. ఇవాళ సాయంత్రం మనం కాస్త అలంకరణ చేసుకుంటాం.
వారికి ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి, అలాగే వారికి ప్రత్యేకమైన శక్తులు కూడా ఉంటాయి.
రేపటి నుంచి దీన్ని అగ్నిహోత్రాలు ప్రారంభమవుతాయి ఎల్లుండి నుంచి.
సర్వేభ్యో నమః.
శుభమస్తు.